లక్ష్మీ రాయ్ లేటెస్ట్ పిక్స్ సూపరబ్బా. కాంచనమాల కేబుల్ టీవీ చిత్రంతో టాలీవుడ్‌కి పరిచయమైంది హీరోయిన్ లక్ష్మీ రాయ్. ఆ తర్వాత తమిళం, మలయాళం, కన్నడలో పలు సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఈ బ్యూటీ ఆ తర్వాత బాలీవుడ్లోకి వెళ్ళిపోయింది. అక్కడ ఐటెం సాంగ్స్తో గుర్తింపు తెచ్చుకున్న లక్ష్మీ రాయ్ ఇప్పుడు సౌత్లో పలు సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ చేస్తుంది. బలుపు, సర్దార్ గబ్బర్ సింగ్, ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ వంటి చిత్రాల్లో స్పెషల్ సాంగ్స్తో సెగలు రేపింది లక్ష్మీ రాయ్. ఇక అప్పుడప్పుడు కొన్ని డబ్బింగ్ సినిమాలతో కూడా తెలుగు ఆడియన్స్ని పలకరించింది ఈ బ్యూటీ. అయితే బాలీవుడ్లో మాత్రం లక్ష్మీరాయ్కి మంచి ఫాలోయింగే ఉంది. ఇక సోషల్ మీడియాలో అయితే లక్ష్మీరాయ్ పెట్టే పోస్టులు మామూలుగా ఉండవు. బీచ్, బికినీ అంటే ఈ బ్యూటీకి బాగా ఇష్టం. దీంతో ఎక్కువగా బికినీ ఫోటోలే దర్శనమిస్తూ ఉంటాయి. తాజాగా మరోసారి తన బికినీ అందాలతో నెటిజన్లను కవ్వించింది. ఈ ఫోటోలపై మీరు ఓ లుక్కేయండి.
హాయ్ అండి, నేను మీ గబ్బర్ సింగ్ సాయ్. గుర్తుపట్టరా కొట్టకురో తిట్టకురో మామ ముద్దుల మామ. Idhi nijam TV news channel ఆరు సంవత్సరాలు పూర్తిగా ఏడో సంవత్సరంలో అడుగు పెడుతున్నది. ఆ ఛానల్కు మా సుబ్బన్న ఛానల్ అది మీరు సబ్స్క్రైబ్ చేసి ఆ ఛానల్ మీరు చూడాలని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాం. Thank you.